హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ Srinivas, motivational speaker. Motivational counselling ప్రోగ్రాంలో భాగంగా మనం ఒక ప్లానింగ్, ప్రణాళిక, మనం ఒక ప్రణాళిక జీవితాన్ని మార్చేస్తుందండి. జీవితంలో ఏది సాధించాలన్నా పక్కా ప్లానింగ్. దీంట్లో మనం ప్లాన్ ఏ, ప్లాన్ బి అని ఉంటుందండి. ప్లాన్ ఏ ఉత్సాహంగా బరిలోకి దిగుతాం. ఈ ప్లాన్ ఏలో ఏంటంటే మనం కెరీర్ బిగినింగ్లో నేను ఫలానా కావాలి అని చెప్పి బాగా యాక్టివ్గా, ఇప్పుడు నేను ఒక సివిల్ సర్వెంట్ కావాలి, గ్రూప్ 1 ఆఫీసర్ కావాలి, లేదా పోలీస్ ఆఫీసర్ కావాలి, లేకపోతే ఒక లాయర్ కావాలి, ఓ ఇంజనీర్ కావాలి, ఓ డాక్టర్ కావాలి, ఒక పొలిటీషియన్ కావాలి, ఒక ఎంటర్ప్రెన్యూర్ అయ్యి నేను ఒక మంచి బిలియనీర్ కావాలి. ఇదంతా ప్లాన్ ఏ. పర్ఫెక్ట్గా ఎవరైనా చూడండి, the common man అయినా కూడా నేను ఫలానా జీవితంలో ఇది కావాలి, అది ప్లాన్ ఏదైనా కావచ్చు అండి. అది ఉపయోగకరమైందా, ఉపయోగం లేదా, ఒక లక్ష్యం అయిపోయేదా, ఏదైనా పర్ఫెక్ట్గా చాలా ఉత్సాహంగా బరిలోకి దిగి ప్లాన్ ఏ. మరి ప్లాన్ ఏలో అందరూ కూడా సక్సెస్ అవుతారని ఏం లేదండి. ఇప్పుడు ప్లాన్ ఏలో గ్రూప్ 1 కావాలి అనుకున్నటువంటి వ్యక్తి దాన్ని సాధిస్తాడు అని బరిలోకి దిగుతాడు. కానీ ఒక్కొక్కసారి వైఫల్యం కూడా ఎదురవుతుంది. అంతే వేగంగా ఆ వైఫల్యం అనేటువంటిది వెక్కిరిస్తుందండి. ఇంకోటి ఏం చేస్తాడు, ప్లాన్ బి తోటి మళ్ళీ ఇంకోసారి పోరాడతాడు. ప్లాన్ బి ఈసారి ప్లాన్ బి ఏంటంటే ఈ గ్రూప్ 1 మనతో కాదు, గ్రూప్ 2 లేదా సివిల్స్ టార్గెట్ పెట్టుకున్న వ్యక్తి కూడా ఈ జాతీయ స్థాయిలో ఎంత హెవీ కాంపిటీషన్ ఉండేటువంటి ఈ సివిల్ సర్వీసెస్ ఎప్పుడైతే 1 or 2 3 అటెంప్ట్స్లో దానికి ఒక వైఫల్యం చెందినప్పుడు ఖచ్చితంగా.